చూడొచ్చు, ఇక్కడ ఒక అమ్మవారు ఉంది, సముద్రంలో అమ్మవారు. చూడండి, ఆల్రెడీ మోకాళ్ళు మోకాళ్ళ పైన ఉన్నాయి నీళ్ళు ఆల్రెడీ. నిష్కలంక మహాదేవ శంభో శంకర మహాదేవ. గత తొమ్మిదేళ్ల నుంచిగా ఇక్కడికి వద్దామని అనుకుంటున్నాము. తొమ్మిదేళ్ల క్రితం వచ్చాము, కానీ అప్పుడు అవకాశం లేకుండా పోయింది. ఇప్పుడు పరమేశ్వరుడు అనుగ్రహం కలిగింది. ఇప్పుడు ఏదైనా దైవ అనుగ్రహం కలిగితేనే మనం ఎక్కడికైనా వెళ్ళగలుగుతాం, వాళ్ళని చూడగలుగుతాం. అదృష్టం కలిగింది. అలానే రేపు కూడా ఇలానే పంచపాండవులు ప్రతిష్ఠ చేసిన ప్రదేశం ఇంకో చోట ఉంది. అది సోమనాథ్ దగ్గర నుంచి ఎనభై కిలోమీటర్ల దూరంలో. ఈ నైట్కి సోమనాథ్ వెళ్తాము. నైట్ స్టే చేసి ఎర్లీ మార్నింగ్ స్వామినాథ్ స్వామిని దర్శించుకొని అక్కడికి వెళ్తాం. అది అద్భుతంగా ఉంటుంది. పంచపాండవులు ప్రతిష్ఠ చేసిన ఇది సముద్రంలో అవి కూడా శివలింగాలు, పంచలింగాలు. ఇవాటికి ఇవి చూసుకొని రేపు అవి కూడా చూపించడం జరుగుతుంది. వచ్చేసాం దగ్గరికి. హరహర మహాదేవ శంభో శంకర్. వచ్చేసాం వచ్చేసాము ఎట్టికేలకి స్వామివారి దర్శనానికి వచ్చాము. ఒకసారి ఇప్పుడు నేను వచ్చిన ప్రదేశం అది. ఇప్పుడు అక్కడి నుంచి వచ్చాము మేము. అది చూడండి, మా వెహికల్స్ అక్కడ ఉన్నాయి, అది మా కార్ అక్కడ ఉంది. అక్కడి నుంచి ఇలా నడుచుకుంటూ ఇలా వచ్చాము ఇప్పుడే. ఓకేనా? అదే మా లక్కీ అను ఇంకొక పంతులు గారు కూడా అక్కడెక్కడో ఉన్నారు దూరంలో. సరే, ఎనీహో మనం దర్శనం చేసుకుందాం. ఈలోపు స్వామివారిని ఈలోపు మొత్తం చూపిద్దాం.
ಲೆಕ್ಕನೆಲ್ಲ ಕಳ್ದೇನೆಲ್ಲ.
యాక్చువల్గా రాత్రి అయ్యేసరికి ఇదంతా కూడా కనిపించదు అనమాట. ఇంతవరకు మొత్తం నీళ్ళు నీరు వచ్చేస్తాయి. పంచపాండవుల ప్రతిష్ఠ పరమ పంచమ లింగాలు ఇవే. ఇది ఇది ఒక లింగం, ఒక స్వామివారు ఒకరు ప్రతిష్ఠించిన లింగం ఇది. ఇది రెండోది, ఇది మూడో జ్యోతిర్లింగం. జ్యోతిర్ మూడోది స్వామివారు ప్రతిష్ఠించింది.
ఇది మూడోది,
આ તો બિલ્વ ફળ છે, આકડાના ફળ.
ఇది నాలుగోది, ఇంకా ఇది ఐదో లింగం అన్నమాట. ఈ ఐదు లింగాలు ఈ పంచపాండవులు వచ్చి ఇక్కడ ప్రతిష్ఠించారు అన్నమాట. ఓకేనా? హర హర మహాదేవ శంభో శంకర. గణపతి, గణపతి స్వామివారు, గంగా సముద్రదేవి, గంగాదేవి. ఇది ధ్వజస్తంభం. గణపతి చూడండి ఎంత చక్కగా ఉన్నారు గణపతి వారు. తర్వాత నెక్స్ట్ హనుమత్ స్వామి, ఆంజనేయ స్వామి, నేను హనుమంతుడు. మొత్తానికి స్వామివారి దర్శనం అయితే అయింది. ఇంకా ఈ పంచపాండవులు అయిపోయినాయి. నందీశ్వరుడు చూశారుగా, చుట్టూ సముద్రం, సముద్రం మధ్యలో పంచపాండవులు ప్రతిష్ఠించిన ఈ పంచశివలింగాలు. హర హర మహాదేవ శంభో శంకర. మరలా ఐదున్నర అయితే మరలా సముద్రం మొత్తం ఇంకా ఎక్కువ వస్తుంది, వాటర్ ఎక్కువ వస్తాయి. మళ్ళీ బయటికి వెళ్ళాలంటే ఇంకా నడుములు పైకి వెళ్ళిపోతాయి నీళ్ళు. అదిగో మా పంతులు గారు వాళ్ళు వస్తున్నారు చూడండి. అదిగో ఆయన లక్ష్మణ్ శర్మ, ముందేమో టీడీపీ శర్మ, వాళ్ళిద్దరు కూడా వస్తున్నారు వాళ్ళిద్దరు. అది ఓకేనా? ఇది నిష్కలంక మహాదేవ్ టెంపుల్. ఎన్నో ఏళ్ల నుంచి వద్దాం వద్దాం అనుకుంటున్న నా కోరిక స్వామివారి అనుగ్రహంతో ఇవాళకి మహాశివరాత్రి సందర్భంగా నెరవేరింది. హరహర మహాదేవ శంభో శంకర్.